పాలసముద్రం మండలంలో వనదుర్గాపురం పంచాయతీలో వేలిముద్రలు పెట్టించుకొని పెన్షన్ ఇవ్వలేదని గ్రామస్తులు ఆందోళన చెందారు. ఈ విషయం తెలుసుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి సేవాదళం అభిమాన సంఘం స్టేట్ యూత్ ప్రెసిడెంట్ కృష్ణమూర్తి రెడ్డి గారు రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పార్టీకి చెడ్డ పేరు రావడంతో వనదుర్గాపురం గ్రామ పంచాయతీకి వెళ్లి విచారించి సమస్యకు గల కారణం తెలుసుకొని అక్కడున్న గ్రామ ప్రజలకు పూర్తి సమాచారం ఇచ్చి అక్కడ పనిచేస్తున్న వాలంటీర్లను కౌన్సిలింగ్ ఇచ్చి ప్రజలు ఎప్పుడు సమస్యలు వచ్చినా మేము అండగా ఉంటామని భరోసా కల్పించారు.
సోమవారంలో కేతిరెడ్డిని చూసింటారు లైవ్ లో.
అవును. హ్మ్. తెలుసు. తెలుసు.
ప్రతి ఇంట్లో మగ్గం ఉంటేనే
ఆ! సరే ఆయన పెట్టేసి పెట్టేసి.
మేము తీసిన ఆ పిల్లోడిది కూడా ఇలా ఇంటి ఒకే టైం ఇచ్చేస్తుంటే ఒక ఇంట్లో ఒకరికి ఇచ్చి
సార్ సార్ అవును సార్. అంటే ఈయనున్నాడు ఆ పిల్లోడు ఏడ.
పిల్లోడు అనుకో, వికలాంగుడు పిల్లోడు పాపం కష్టం, ఆ పిల్లోడికి మందులు తీయాలా, బాగుండేవాడికి నిలిపే వాడికి కావాలంటే సమాధానం చెప్తే పిల్లోడికి మందులు తీయాలనుకో, ఒకటో తేదీ పోవాలి ఆ పిల్లోడు, లేదు మన వల్ల లేట్ అయ్యింది, ఇట్లా వాళ్ళకి ఇచ్చే వికలాంగులకి ఫస్ట్ ఇది కూడా చెప్పు, అమ్మా మీకు డబ్బు రాలేదు మేము మళ్ళీ ఇస్తామని చెప్పింటే చెడ్డ పిల్ల వాళ్ళు ఏమంటున్నారు, బెంగళూరు వాళ్ళకి ఇచ్చినారు, వాళ్ళకి ఇచ్చినారు, మాకు లేదు, వేలు ముద్రలు పెట్టించుకున్నారు, ఏం చెప్పమంటారు చెప్పండి మీరు.
హ్మ్. హ్మ్. అవునవును. కరెక్టే. హ్మ్. అవునవును. అవును. అవునవును. హ్మ్. హ్మ్. ఇంక మీటైనా ఇంక మీటైనా డబ్బులు ఇంకా లేట్ అయిందంటే ఇట్లా వాళ్ళకి ఇచ్చేసి.
నువ్వు వేలు నా ఈ పొద్దు మా ఇంట్లో మాకు రావాలి, మా తమ్ముడికి రావాలా, మా నాయనకి రావాలా, ఈ పొద్దు కూడా వేలు ముద్రలు పెట్టుకోవాలా, ఏడో తేదీ ఎప్పుడు అమౌంట్ వస్తుందినా ఏడో తేదీ పెట్టించుకుంటా ఉన్నామన్నారు.
అవును. హ్మ్. అవునవును. అవును. అంతే మరి పెట్టేస్తారు.
ఏడో తేదీ అన్నారు, ఇంకా రెండు రోజులు ఉంది.
డేట్ ఎక్స్టెండ్ చేసుండారు. అవునవును. అవును.
ఇప్పుడు మీ ఊరిది పింఛన్ అంతా క్లియర్ అయిపోయింది అని వచ్చింది నోటీసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఇస్తారు ఈ రోజు రెండో కథ, నువ్వు ఈ డబ్బు పెట్టుకుని ఇంకోటి చేసుకోవచ్చు, రెండు రోజులు తాలిస్తాంలే ఏదో సాకు చెప్పుకొని.
హ్మ్. అవునులే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవరికి చెడ్డ పేరు వస్తుంది?
పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. పార్టీకి చెడ్డ పేరు వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నిన్న న్యూస్లో చెప్పింది ఇది ఏడు జరిగింది, వాలంటీర్ల ప్రాబ్లము లీడర్ల ప్రాబ్లం అని చెప్పలే, నేరుగా జగన్మోహన్ రెడ్డి తప్పు చేసిన, జగన్మోహన్ రెడ్డి ఈడొచ్చి తప్పు చేసినాడా?
హ్మ్. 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 అవునవును. అది జరగదు. ఎప్పుడు జరగదు.
జగన్మోహన్ రెడ్డి అంటే ఈ ఊర్లో ఉండే వాళ్ళకి మాత్రం పింఛన్ ఇవ్వద్దన్నాడా?
లే లేదంటే అవును. మీరు ఫింగర్ తీ ఫింగర్ తీసుకోకుండా ఉంటే సరిపోయిండేది ఇప్పుడు.
నువ్వు తీయద్దబ్బా, నీకేం అంత ఇబ్బంది?
తీయకుండకూడదు. హ్మ్. తీయకూడదు.
ఇప్పుడు ఆ డబ్బు నువ్వు వేరే విధంగా సెలవు నువ్వు ఎత్తుకున్నావు అనుకో, జనాలు ఎవరైనా ఎట్లా అనుకుంటారనా?
హ్మ్. హ్మ్. అవునవునులే. ఏదో అనుమానం వచ్చేస్తుంది.
ఈ పొద్దు రెండో తేదీ తీసుకున్న ఫింగర్ ప్రింట్స్ అంటే నువ్వు ఎంతవరకు లేదంటే ఏమనుకుంటారు జనాలు, నువ్వు ఎత్తుకొని తినేసినావు అంటారు.
హ్మ్.
అప్పుడు నువ్వు సమాధానం చెప్తావు వాళ్ళకి కేక్ కట్టుకొని.
అనుమానాలు వస్తాయి అవంతా.
మీ వల్ల పార్టీకి దెబ్బ పేరు వస్తుంది, అనుమానాలు అది ఏమన్నా పోనీ రెండో కథ.
హ్మ్. అవునవును. హ్మ్.
ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఏర్రా దొరుకును అని చూస్తున్నారు, చిన్న విషయం దొరికితే చాలని చూస్తున్నారు ఆపోజిట్ పార్టీ వాళ్ళు.
అవునవును. అవును.
మీ వాలంటీర్ పార్టీ వాళ్ళు వాలంటీర్లు ఇట్లా చేస్తారు అట్లా చేస్తారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఎట్లా దొరికితే వదులుతారా?
అది ఆఫీస్ డిజిటల్ అసిస్టెంట్లు చెప్పేది చేసేదిలే, సెక్రటరీ చెప్తే చేసేదిలే.
ఉమ్. ఉమ్.
కొన్ని ఊర్లో నేను ఈ ప్రాబ్లాలు సాల్వ్ చేసిన వాళ్ళు వస్తే లీడర్లు సపోర్ట్ వస్తారు ఇట్లా వాళ్ళకి.
అవునండి, ఉంటాయి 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 ఉంటాయి. ఉమ్. ఉమ్.
ఇప్పుడు విఆర్ఓ సార్ ఆడికి పోవాలంటాడు, ఇప్పుడు పిలిచినప్పుడు రావాల.
ఉమ్. ఉమ్. రావాలా వచ్చి ఇప్పుడు ఈ యాప్టేషన్లో అనుకో, నాగరాజు అంటే నాగరాజుని పిలిస్తే నాగరాజు పోయి దానికి సాల్వ్ చేసుకోవాలా.
ఇప్పుడు ఆయన ఫోన్ చేస్తే అని చెప్పేది, సార్ నేను బయట ఊర్లో ఉన్నాను, నేను రాను కాదు, మేము వచ్చి వచ్చేస్తామంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చేదిలే, లీవ్ పెడతామని ఇన్ఫర్మేషన్ ఇచ్చేదిలే.
అది వచ్చి
వీళ్ళు ఇష్టానికి వీళ్ళు జగన్ ఇస్తానేది నీ ఐదు వేలు నువ్వు తినేస్తావు, నీకు ఆ ఇల్లు అంతా కాపాడిపోతావని చెప్పలే మేము కూడా.
అది ఒకటి మాత్రం తప్పుది, అది అది మాత్రం తప్పు, అది అది చేయకూడదు. ఉమ్. ఉమ్. ఉమ్.
కనీసం ఆ జనాలకు ఆ విశ్వాసం అనేది చూపియండి అబ్బా మీరు. ఇప్పుడు చూడండి, నిన్న ఒక దాని వల్ల ఎన్ని ఓట్లు మైనస్ అయింది తెలిసిన, ఎంతమంది దగ్గర చెడ్డ పేర్లు వచ్చింది తెలిసిన. నిన్న ఒక వీడియో వల్ల ఎంతమంది ఆపోజిట్ వాళ్ళు ఇప్పుడు ఆ లిస్ట్ ఎత్తి పెట్టుకున్నారు, నేను చూపిస్తున్నా.
ఇంక మెథడ్ చేయొద్దండి అబ్బా, ఎందుకంటే ఏలు ముద్దలు పెట్టద్దండి. గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తే అప్పుడు డబ్బులు ఇవ్వండి.
ఇప్పుడు ఆ క్యాండిడేట్లు పిల్లి క్యాండిడేట్లతోనే అడిగి తీసుకునేస్తాం వీడియో.
అది
నెల నెల అదే మాదిరిగా
పిలువు నాయనా.
అది అడగండి.
ఒక టైం కనుక్కునేసి.
దానా
ఏ ఒక్కరు కాదు, ఎంతమందికి
ఇప్పుడు
అందరు రమ్మను వాళ్ళు ఎవరు ఏలు ముద్ర
ఇచ్చినావో?
ఇప్పుడు నేను
ఎవరు
ఎంతమందికి ఇచ్చినావు అట్లా?
ఒకటే ఒకటి చెప్తా ఉండేది, నువ్వు ఇరవై
పెట్టారు వాళ్ళందరూ రమ్మని
ఇరవై ఐదు మందిలో ఒకటికే మాట్లాడిస్తే ఎట్లా?
మొత్తం ఏడు ఎనిమిది మంది
ఏం మాట్లాడతావు? పిలువు.
రమ్మని చెప్పు.
ఈ నెల వరకు ఉండు అందరు.
ఇచ్చేస్తాడు. ఈ నెల తప్పండి అది. నాకు ఈ పిల్లోడు ఈ ఊరు పిల్లోడు మాస్క్ వేసుకొని ప్యాంట్ సొక్క వేసుకొని వచ్చినాడు. ఇక్కడికి వచ్చాడు, నీకు ఓఆర్పి ఇచ్చినారా? నాకు ఇచ్చాడు. మా పిల్లోడికి లేదురా, వాడికి చెక్కలోడికి లేదురా అబ్బా, రేపిస్తానన్నాడు అన్న అంతే.
ఉండు ఉండు అట్లే కట్.